మన శరీరం ఒక ఇంజనీరింగ్ అద్భుతం. మన శరీరంలోని కణాలు అన్నీ కలిసి సమన్వయంతో కలిసి పనిచేస్తూ అవి బ్రతుకుతూ మనల్ని బ్రతికిస్తున్నాయి. మనం ఏ పని చేయాలన్నా, బ్రతికి ఉండాలన్నా మన శరీరంలోని వ్యవస్థలన్నీ సమన్వయంతో కలిసి పనిచేయాల్సిందే. జీవులన్నిటికీ మూల ప్రమాణం కణం. మన శరీరంలో ఏ ప్రక్రియ జరగాలన్నా అది కణస్థాయిలో ప్రారంభం కావాల్సిందే. బహుకణ జీవుల్లో ఈ కణాలు వ్యవస్థీకరణ చెంది జీవులు ఏర్పడతాయి. అసలు వ్యవస్థీకరణ అంటే ఏమిటి? ఒక ఇంటిని నిర్మించాలి అనుకున్నప్పుడు ఒక్కో ఇటుకను పేర్చుకుంటూ గోడలను నిర్మిస్తాం. గోడలను కలుపుతూ గదులు, ఈ గదులన్నిటినీ కలుపుతూ చివరికి ఇంటిని నిర్మిస్తాం. అదేవిధంగా మన శరీరంలో కణాలు ఒకదానితో ఒకటి కలిసి కణజాలాలుగా, ఈ కణజాలాలు అవయవాలుగా, ఈ అవయవాలు అవయవ వ్యవస్థలుగా, చివరకు ఇవన్నీ కలిసి జీవిగా ఏర్పడతాయి. అతి సూక్ష్మమైన కణాంగాలు కలిసి కణం ఏర్పడగా కొన్ని కణాలు గుంపుగా కణజాలాలను ఏర్పరుస్తాయి. ఈ కణజాలాలే అవయవాలను నిర్మిస్తాయి. ఈ అవయవాలు అవయవ వ్యవస్థలుగా ఏర్పడగా ఈ అవయవ వ్యవస్థలన్నీ కలిసి జీవి నిర్మించబడుతుంది. ఏకకణ జీవుల్లో ఒకే కణం అన్ని క్రియలను నిర్వహిస్తుంది. కానీ బహుకణ జీవుల్లో కణాలు కొన్ని కలిసి కణజాలాలు, అవయవాలు ఏర్పడతాయి. ఒకే కణంతో ఏర్పడిన జీవులను ఏకకణ జీవులని, చాలా కణాలతో ఏర్పడిన జీవులను బహుకణ జీవులని అంటాం. ఏకకణ జీవుల్లో జీవక్రియలన్నీ ఒకే కణం నిర్వహిస్తుంది. బహుకణ జీవుల్లో కణాలు వ్యవస్థీకరణ చెంది విధులను పంచుకుంటాయి. కణం అతి సూక్ష్మమైన కణాంగాలను కలిగి ఉంటుంది. ఈ కణాంగాలే కణం లోపల జీవక్రియలను నిర్వహిస్తూ ఉంటాయి. ఉదాహరణకు మైటోకాండ్రియా శక్తిని తయారు చేయగా రైబోజోమ్లు ప్రోటీన్లను తయారు చేస్తూ ఉంటాయి. బహుకణ జీవుల్లో ఈ కణాలు తాను చేసే విధులకు అనుగుణంగా తమ రూపాన్ని, నిర్మాణాన్ని మార్చుకుంటూ ఉంటాయి. ఒకే నిర్మాణాన్ని కలిగి ఒకే విధులు నిర్వహించే కణాలన్నీ కూడా గుంపులుగా ఏర్పడతాయి. ఈ విధంగా ఒకే విధులు నిర్వహించే కణాల గుంపులనే మనం కణజాలాలు అంటాం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి సంయోజక కణజాలం, త్వచ కణజాలం, కండర కణజాలం వంటివి జంతువుల్లో ఉండే కణజాలాలకు ఉదాహరణలు. అదేవిధంగా దారువు మరియు పోషక కణజాలం అనేవి మొక్కలలోని కణజాలాలకు ఉదాహరణలు. ఇలా ఏర్పడిన కణజాలాలు తరువాత స్థాయి నిర్మాణాలైన అవయవాలను ఏర్పరుస్తాయి. ప్రతి అవయవం కూడా వివిధ రకాల విధులు నిర్వ ప్రతి అవయవ వ్యవస్థలోనూ కొన్ని అవయవాలు భాగంగా ఉంటాయి.
కొన్ని చిన్న చిన్న అవయవాలు కలిసి ఒక అవయవ వ్యవస్థను ఏర్పరుస్తాయి. మన శరీరంలో ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, కాలేయం, గుండె, మెదడు వంటివి ముఖ్యమైన అవయవాలు. అదేవిధంగా వేరు, కాండం, పత్రాలు అనేవి మొక్కల్లోని అవయవాలు. చిన్న చిన్న ఈ అవయవ వ్యవస్థలు కలిసి ఒక పూర్తి జీవి ఏర్పడుతుంది. ఒక అవయవ వ్యవస్థలో చాలా అవయవాలు ఉండవచ్చు. ఉదాహరణకు జీర్ణ వ్యవస్థను తీసుకుంటే దానిలో జీర్ణాశయం, పెద్ద ప్రేగు, చిన్న ప్రేగు, కాలేయం, క్లోమం, ఆహారవాహిక వంటి చాలా అవయవాలను మనం గమనించవచ్చు. ఇటువంటి అనేక అవయవ వ్యవస్థలు కలిసి మనలాంటి జీవిని ఏర్పరుస్తాయి. మనలోని అవయవ వ్యవస్థలకు ఉదాహరణగా జీర్ణ వ్యవస్థ, కండర వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, శోషరస వ్యవస్థ, అంతఃస్రావీ వ్యవస్థ, నాడీ వ్యవస్థ లాంటివి ఎన్నో వ్యవస్థలు కలిసి మనలాంటి జీవిని ఏర్పరుస్తున్నాయి. ఈ అవయవ వ్యవస్థలన్నీ ఒకదానినొకటి సమన్వయం చేసుకుంటూ కలిసి పనిచేయడం ద్వారా జీవి మనుగడకు కారణమవుతున్నాయి. ఇందులో ఏ వ్యవస్థ పనిచేయకపోయినా సరే జీవి మనుగడ చాలా కష్టం. ఏకకణ జీవులు మాత్రం ఒకే కణాన్ని కలిగి ఉండడం ద్వారా ఆ ఒక్క కణమే అన్ని విధులు నిర్వహిస్తూ ఉంటుంది.